ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేరితలాడండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో వాక్యం సెలవిస్తుంది, కాబట్టి మీరు వారి ఫలములను వలన వారిని తెలుసుకొందురు. వారి ఫలము వలన వారిని తెలుసుకుందరు. పైన చూసినట్లయితే పనికి మాలిన చెట్టు ఫలించే చెట్టు గురించి మాట్లాడుతుంది ప్రస్తావన దేవుడు ఇక్కడ కదా. పనికి మాలిన చెట్టును తొలగించబడుతుంది, ఫలింపే చెట్టును దాని ఫలములను బట్టి దాని గుణలక్షణం బట్టి తెలియపరుస్తూ ఉంటుండు. అందుకని ఇక్కడ దేవుడు ఒక ఉదాహరణలు చెప్పాడు మనకు. ఏమిటంటే అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే, కావున వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకుందురు. అంటే ఒక ఫలము, ఇప్పుడు కాకర చెట్టును చూస్తాం, కాకర చెట్టును చూస్తాం, సోర చెట్టును చూస్తాం. సోర చెట్టు పెద్దగా ఉంటుంది, కాకర చెట్టు చిన్నగా ఉంటుంది. కానీ దాని స్వభావము చేదు గుణం. ఏం చూస్తాం ఇక్కడ అంటున్నాడు, వారి ఫలమును బట్టి వారిని తెలుసుకుంటారు, అది కాకర చెట్టు అని కదా. సోర చెట్టును చూసి దాన్ని తెలుసుకుంటాం, అది సోర చెట్టు అని. అంటే మనుషుల స్వభావాన్ని బట్టి కూడా మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు, ఫలించేవారు ఎవరు, ఫలింపని ప్రజలు ఎవరు అనేది వారి ఫలము, అనగా వారి మాట తీరు, వారి ప్రవర్తన, వారి బ్రతుకును, వారి జీవితంలో ఉంటున్నటువంటి బాడీ లాంగ్వేజ్ని బట్టి వారు మంచివారా చెడువారా అనేది వారికి వారికి వచ్చే ఫలములను బట్టి మనం తెలుసుకుంటాం. తినే చెట్టు దగ్గర కొంతమంది ఆగుతారు, రాళ్ళ బట్టి కొట్టి తింటారు. అదే పనికి మాలిన చెట్టు ఉంటుంది, తినకూడని చెట్టు, దాన్ని ఎవరు చూడరు, ఎవరు దాని దగ్గరికి వెళ్ళరు. దాని పండు చూసి దాని గుణమును చూసి వారు తెలుసుకుని కోరుతారు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు అని అని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క నిజమైన స్వభావాన్ని వారు చేసే పనులను బట్టి తెలుసుకోవచ్చు కదా. ఒక వ్యక్తి నిజమైన స్వభావం ఎలా ఉంటుందంటే, మంచి పనులు జరిగిస్తున్నారా, ఇతరులకు మేలు చేస్తున్నారా, క్రీస్తు నిమిత్తం తన చిత్తం చొప్పున నడుస్తున్నారా చూస్తాం. ఇంకా కొందరిని ఎలా చూస్తాం, వారు చేసే పనులు సైతాను పనులు ఉంటాయి, గొడవలు పెట్టడం, కుటుంబాలను తొలగించడం, ఎన్నో నానా విధములైన వారిని అటువంటి దాన్ని బట్టి చూస్తాం. అందుకే పనికి మాలిన వారు పనికొచ్చేవారు. వారు చేసే పనులను బట్టి తెలుసుకోవచ్చు. వారి చర్యలు వారి విశ్వాసాన్ని, ఉద్దేశాలను ప్రతిబింబిస్తుంది. వారి చర్య అంటే దినచర్య ఏమైంది, ప్రతిరోజు ఏ పని చేస్తున్నావు, ప్రతిరోజు ఎలా బ్రతుకుతున్నావు, ప్రతిరోజు ఎలా నివసిస్తున్నావు, ప్రతిరోజు నువ్వు నడిచే నడవడిక ఎలా ఉంది, దాన్ని చూసి మన జీవితం ప్రతిబింబిస్తుంది అని కదా. వివరణ చూసినట్లయితే చెట్టు దాని కాయలను బట్టి దాని రకాన్ని బట్టి ఎలా గుర్తింపబడునో అలాగే మనుషులు వారి క్రియలను ద్వారా గుర్తింపబడతారు. హల్లెలూయా. మంచి చెట్టు మంచి ఫలములను ఇస్తుంది. మనుషుడు కూడా వారు చేసే క్రియలు, వారు చేసే పనులు, వారు చేసే కొందరు ఉంటారు క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న తర్వాత మంచి వారిగా ఉంటారు, క్షమిస్తారు, ప్రేమిస్తారు, సహాయపడతారు, ప్రార్థిస్తారు, దైవ చిత్త ప్రకారం నడుస్తారు. అటువంటి వారు మంచి చెట్టు ఫలముల వలె వారి క్రియలు, వారు మంచివారు అనే స్వభావం వారిని తెలియపరుస్తుంది. కొందరు ఉంటారు పనికి మాలిన వారు, పనికి రాని చెట్టు లేక ఉండి వారి మాట తీరు, దురుసు, కోప ఎవరన్నా చూచి చూడకుండా అని అనాలని అంటుంటే ఓర్చుకోకపోవడం, అల్లర్లు రేపడం, అటువంటి స్వభావాలతో ఉంటాను. ఆ స్వభావమే వారిని చెడ్డవారుగా సూచిస్తుంది. మరి మనం ఏ స్వభావంతో ఉన్నాం? క్రైస్తవులను పేరు పెట్టుకున్నాం. ఓర్పు ఉందా? సహనం ఉందా? ప్రేమిస్తున్నామా? క్షమిస్తున్నామా? దైవ చిత్తాన్ని చేస్తున్నామా? ఇతరుల గురించి ప్రార్థిస్తున్నామా? ఇతరులను కనీసం ఆదరిస్తున్నామా? మంచి లక్షణములు, కృపగల ఉపదేశము వారి కొరకు మనం పలుకుతున్నామా? వారి జీవితాలలో మంచి ప్రవచనాలు విడుదల చేస్తున్నామా? ఎలా ఉన్నాం? మరి మనం ఎలా ఫలిస్తున్నాం? పరీక్షించుకునాలి. వినడం మట్టుకే వింటున్నారు కానీ గ్రహింపని గ్రహింపని అంటారు దేవుడు. వినాలి, గ్రహించాలి, మంచి ఫలములు ఫలింపాలి. అది ప్రజలు చూడాలని కాదు కానీ దైవ చిత్తానుసారమైన స్వభావంతో మనం మాట్లాడినప్పుడు దానిని క్రియల మూలంగా ప్రజలు ఎరుగుతారు. సత్యమే మాట్లాడతారు. వారికి నష్టం జరిగినను వారు మాట తప్పరు, వారు నష్టం జరిగినను నీతిని అనుసరించి నడుస్తారు అనే స్వభావము శత్రువు కూడా చెప్పగలగాలి రేపు మన గురించి. అటువంటి ఫలభరితమైన జీవితము క్రీస్తులో మనముండి మనలో క్రీస్తును చేర్చుకొని జీవించగలుగుతాం. లేదు అంటే మనం జీవించలేము. క్రీస్తు మన హృదయంలోకి రావాలి, మేము క్రీస్తులో చేరము, మేము ఇలా ఉంటామంటే అటాచ్మెంట్ లేదు. నీకు ఒలివ కొమ్మకు అటాచ్మెంట్ లేదు కాబట్టి నరకబడతావు. అక్కడ ఫలింపవు కాబట్టి నరకబడతావు, తీసివేయబడతావు, కాల్చివేయబడతావు, బూడిద చేయబడతావు, పనికి రాకుండా పోతుంది కదా. పనికి రాని బూడిదగా అయిపోతావు. పనికి రావాలంటే క్రీస్తులో అటాచ్మెంట్ ఉండాలి. పనికొచ్చే ప్రతి చెట్టును ఆయన గుణం లక్షణం బట్టి చూస్తారు. ఇక్కడ ఇక్కడ గురించి చెప్తున్నాడు. ప్రాముఖ్యంగా వారు మనుషులు వారిని గుర్తించవచ్చు. ఉద్దేశం ఏమిటి అని అంటే, యేసు అబద్ధ ప్రవక్తలను గురించి హెచ్చరిస్తున్నప్పుడు వారి క్రియలను చూసి వారిని గుర్తించాలని చెప్తున్నాడు ఈ వచనం. ఎవరు అబద్ధ ప్రవక్తలు? కొందరు జీవితాలలో దైవ సేవకులము దైవ సేవకులం అని చెప్తాము, క్రియలు చూస్తే భయంకరం. మాటలైనా, ప్రవర్తనైనా, పద్ధతి అయినా, దురుసైనా ఏదైనా సరే అటువంటి చేస్తారు వారు. ప్రవక్త అంటే అటువంటి వారు అబద్ధ ప్రవక్తలు అని క్రీస్తు వాక్యం సెలవిస్తుంది. వారి క్రియలు సరిగా లేవు అంటే సరిగా లేనప్పుడు వారు ఎవరు? అబద్ధానికి జనకుడైనటువంటి సాతానుకు సొత్తులు వారు. అబద్ధానికి జనకుడు ఎవరంటే సాతానుడు. ఆ వారికి సొత్తు వీరు, వారికి కుమారులు కుమార్తెలు కాబట్టి అబద్ధం ఆడతారు, మోసం చేస్తారు, మేము క్రీస్తు ప్రజలం అంటారు. అక్కడ ఫలింపలేవు అవి, అవి నశింపబడే పనులు కాబట్టి అది నరకబడుతుంది. ఇక్కడ ప్రాముఖ్యత ఏమిటో చూసుకున్నట్లయితే, ఒకరి జీవితంలోని పనులు వారి బోధనల విషయ నిజమైన ఆ వాక్యంతో కదా. వారి బోధ ఎలా ఎలా ఉందంటే నిజమైన వారి బోధన సులభమైనటువంటిది. ఇక్కడ చూసుకున్నట్లయితే పనులు, ఒకరి జీవితంలో పనులు, వారి బోధనలు నిజమైన దేవోక్తి బట్టి వారు క్రైస్తవులను తెలుసుకుంటారు కదా, తెలియజేస్తుంది. సులభమైన మార్గం కాబట్టి మీరు వారి క్రియలను వారిని వారిని ఫలము పొందియుందురు. ఆ ఫలం ఎలా ఎటువంటిదంటే విశ్వాస స్వభావాన్ని తెలియపరుస్తుంది ప్రజలకు. ఏం తెలియపరుస్తుంది? విశ్వాస స్వభావాన్ని.
మరి మన స్వభావం ఇక ఎలా తెలియపరుస్తుంది? క్రీస్తు యందు నమ్మకం ఉంచామా? క్రీస్తును ఆరాధిస్తున్నామా? ఉదయం కొరకు కనిపెట్టినట్టు కనిపెడుతున్నామా? మన స్వభావము, మన క్రియలలో విశ్వాసంతో ఉండాం ప్రభువా, నీవు కావాలి, నీ కొరకు నిలబడుతున్నాం, నీ కొరకు ఫలిస్తాం, నీ కొరకు ఫలభరితమైన జీవితము జీవిస్తాం, నష్టము కలిగిన మాట తప్పము, నీ వలె ఉంటాం ప్రభు అన్నప్పుడు ఆ మాట దేవుణ్ణి కదిలిస్తుంది. అప్పుడు దేవుడు మన లక్ష్యమును బట్టి, మన క్రియను బట్టి వీరు మంచి ఫలాలు ఫలించువారు, వీరు నాకు కావాలి అని ఆ ఫలాలను ఆయన ఉపయోగించుకుంటాడు. ఆ ఫలాలను ఆయన కొరకు వర్ధిల్ల చేస్తాడు. ఆ ఫలాలను ఆయన కొరకు ఉపయోగించుకుంటాడు. అప్పుడు మనము నానాటికి మహావృక్షంగా అభివృద్ధి పొందుతాము ఆత్మీయతలు. ఇక్కడ అంటున్నాడు కదా, సందర్భం ఏమిటంటే యేసు బోధించినప్పుడు ఒక వ్యక్తి యొక్క మంచి పనులు, క్రియలు వారి అంతరంగమును కదా, అంతర అంతర్గతాన్ని చూపిస్తుంది. కాబట్టి అది కృపను బట్టి కూడా అది చూపిస్తుంది. ఏంటి? ఒక వ్యక్తి యొక్క మంచి పనులు. మనం మంచి చేయనే ఉండాలి. చేస్తున్నామా? ఎవరికైనా మంచి కీడు తలపెడుతున్నామా? అట్లా కాదే ఇట్లా జరిగింది, ఇగో నిన్ను మొన్న ఇట్లా అన్నది ఇప్పుడు మాట్లాడుతుంది, ఇటువంటి నీచమైన పనులు, ఇటువంటి నీచమైన కార్యాలకు స్థలం ఇస్తున్నామా? చిన్న చిన్న వాటి నీచమైన పనులకు స్థలం ఇస్తే పెద్ద పెద్ద వాటి కూడా అపవాది చేపిస్తుంది. నరకబడుటకు దగ్గరలో ఉంచుతుంది మనల్ని. మనం నరికించుకునే వారం కాదు, అతకబడ్డ వారం, అతికించే వారం మనము. కాబట్టి ఇక్కడ అందుకే అబద్ధ ప్రవక్తలను వారి ఫలాల ద్వారా, అంటే వారి చర్యలు ఎటువంటి ఏంటంటే ఎంపిక గల ద్వారా దేవుడు ఏం చేస్తాడో గుర్తించవచ్చు. అదే సమయంలో మంచి పనులను ఒక వ్యక్తి నిజమైన విశ్వాసం ఉందని రుజువు రుజువు అవుతుంది కదా. అప్పుడు నిజమైన విశ్వాసం ఉందో లేదో అని కూడా చూడగలుగుతాం. యేసు బోధల ప్రకారం జీవించడం అదే అంటే ఇసుకను తరలించిన తరలించడానికి బదులుగా మీ జీవితం గుహాన్ని ఎటువంటిదట, ఇసుకను తరలించేదానికంటే మన జీవిత గుహాన్ని దృఢమైన పునాదిని నిర్మించుకోవడం లాంటివి మనము చేయాలని వాక్యం సెలవిస్తుంది కదా. మనము తరలిపోయే ఇసుక వలె ఉండకూడదు, దృఢమైన విశ్వాసం గల ఇల్లు వలె ఉండాలి. తరలిపోయే ఇసుక నీళ్ళు వస్తుంటే ఏదా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, గాలి చెలరేగుతూ ఉంటుంటే ఇసుక పైన లేస్తూ ఉంటుంది. మనకు శ్రమలు వస్తున్నాయి, మన జీవితం నష్టపోతుంది అని మనము ఫలింపని కొమ్మల వలె ఉండకూడదు. కానీ మన గృహము, మన ఆత్మీయ జీవితము స్థిరమైన బండ మీద మన గృహ నిర్మాణం ఉండాలి. ఆ నిర్మాణం ఉన్నప్పుడు ఆ నిర్మాణకుడు ఏ విధంగా ఉన్నాడో ఆ విటువంటి స్వభావం మనం కలిగి ఉంటాం. ఇంటికి తగ్గట్టు చీర కట్టుకుంటాం కదా, మన ప్రవర్తన మన మన నగలకు తగ్గట్టు డ్రెస్ అలంకరణ చేసుకుంటాం, డ్రెస్ అలంకరణకు తగ్గట్టు నగలేసుకుంటాం, అన్ని ధరించుకున్న తర్వాత మాట తీరు మారుస్తాం. అంటే ఇన్ని స్వభావాలు క్షయమైపోయే వాటి కొరకు ఉపయోగిస్తే అక్షయమైన వాటి కొరకు ఏమి ఉపయోగిస్తున్నాం మనము? మంచి ఫలాలు ఫలించాలి, మంచి మాటలు మనం మాట్లాడాలి దేవుని సందర్భంలో. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మలతో దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.